Man of masses NTR చడి లేదు చప్పుడు లేదు. 3 పాన్ ఇండియా హిట్లున్న దర్శకుడు ప్రశాంత్ నీల్ కూడా సైలెంట్ గా ఎన్టీఆర్ తో డ్రాగన్ తీసేస్తున్నాడు. ఆల్రెడీ ప్రెజెంట్ స్కెడ్యూల్ నడుస్తోంది. న్యూ ఇయర్ బ్రేక్ తర్వాత ఈ స్కెడ్యూల్ పనులు సైలెంట్ గా అవుతున్నాయి. కానీ ఎలాంటి సౌండ్ లేదు. ఇక డ్రాగన్ టీజర్ పండక్కి రాబోతోందన్న అనౌన్స్మెంట్ ఈ వీకెండ్ రాబోతోంది. విచిత్రం ఏంటంటే దానికి సంబంధించిన హడావుడి కూడా కనిపించట్లేదు. సైలెంట్ గా రామోజీ ఫిలిం సిటీలో డ్రాగన్ గా దూసుకెళ్తున్నాడు ఎన్టీఆర్. అయితే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్ కి మాత్రం ఇప్పుడు ఒకరు దేవుడులా మారారు. తనే ఈ సినిమా డిఓపి. డ్రాగన్ తాలూకు ఏ అప్డేట్ అయినా చాలా అక్యురేట్ గా చాలా ముందుగా ఇస్తున్నాడు ఈ మూవీ సినిమాటోగ్రాఫర్. ఇప్పుడు అలాంటి బాంబే పేల్చాడు. మొన్న డ్రాగన్ పాన్ ఇండియా మూవీ కాదు అన్నాడు, పాన్ ఏషియా సినిమా కాదని తేల్చాడు. అలా ఇది ఎన్టీఆర్ తొలి ఇంటర్నేషనల్ మూవీ అని తేలింది. ఇప్పుడు తన వల్లే సాలిడ్ అప్డేట్ వచ్చింది. ప్రతిసారి తన నుంచే ఇలాంటి సర్ప్రైజ్లు వస్తున్నాయి ఎందుకు? హీరో దర్శకుడి నుంచి అసలు అప్డేట్స్ ఎప్పుడు? Take a look.
Man of masses NTR movie Dragon shooting silent గా రామోజీ ఫిలిం సిటీలో తెరకెక్కుతుంది. ప్రెసెంట్ ఈ మూవీ నైట్ మోడ్ లో తెరకెక్కుతుందట. అంటే రాత్రి వేళ జరిగే సీన్లను ఇప్పుడు తీస్తుంది ఫిలిం టీమ్. దాదాపు నైట్ ఎఫెక్ట్ సీన్లను వారంలో పూర్తి చేయబోతోంది. న్యూ ఇయర్ బ్రేక్ తర్వాత ఇలా సడన్ గా కొత్త షెడ్యూల్ స్టార్ట్ చేసి సైలెంట్ గా పూర్తి చేస్తుంది డ్రాగన్ టీమ్. నిజానికి రెండు షెడ్యూల్స్ లో షూటింగ్ పూర్తి చేశాక చాలా లాంగ్ బ్రేక్ తీసుకున్నాడు ఎన్టీఆర్. ఆ బ్రేక్ టైంలోనే రెండో పార్ట్ తాలూకా స్క్రిప్ట్ వర్క్ కూడా పూర్తి చేశాడు ప్రశాంత్ నీల్. కానీ కథ మార్పని, ఎన్టీఆర్ కి కథ నచ్చలేదని ఇలా చాలా రకాలుగా పుకార్లు పుట్టించారు. కాకపోతే ఆ బ్రేక్ వెనక ఎన్టీఆర్ తన వెయిట్ లాస్ ప్రోగ్రామ్ ఉంది. తను సన్నబడ్డాకే ఈ రూమర్లన్నింటికీ బ్రేక్ పడింది. ప్రెసెంట్ డ్రాగన్ షూటింగ్ విషయంలో సైలెన్స్ మెయింటైన్ చేస్తూనే లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తుంది ఫిలిం టీం. ఎక్కడా చడీ చప్పుడు లేదు. కానీ షూటింగ్ అలా జరిగిపోతూనే ఉంది. ఇలా ప్రశాంత్ నీల్ కూడా రాజమౌళి స్టైల్లోనే అప్డేట్స్ లేకుండా సైలెంట్ గా పని కానిస్తుంటే ఫ్యాన్స్ కి మాత్రం దేవుడిలా మారాడు సినిమాటోగ్రఫర్ భువనగౌడ. తను మొదటి నుంచే డ్రాగన్ తాలూకా అప్డేట్స్ ఇస్తూ వచ్చాడు. ఇప్పుడు సైలెంట్ గా రామోజీ ఫిల్మ్ సిటీలో డ్రాగన్ షూటింగ్ నడుస్తోందన్నాడు. అది కూడా నైట్ మోడ్ లో షూటింగ్ అని తేల్చేశాడు. మొన్న ఈ మధ్య కూడా తను అసిస్టెంట్ తో కలిసి టానిషియా మిడిల్ ఈస్ట్ లొకేషన్ లో హంటింగ్ కి వెళ్ళినట్టు తేల్చాడు. అక్కడ ఆర్టిస్టులను కూడా తీసుకుంటున్న విషయం బయటకు పొక్కడం వల్లే ఇది పాన్ ఇండియా మూవీ కాదని తేలింది. పానాసియా కూడా కాదు, పక్కాగా ఇది ఎన్టీఆర్ తొలి ఇంటర్నేషనల్ మూవీ అని తేలింది. సో ఎలా చూసినా ఎన్టీఆర్ కానీ ప్రశాంత్ నీల్ కానీ ఎలాంటి అప్డేట్ ఇచ్చినా ఇవ్వకున్నా ఈ మూవీ సినిమాటోగ్రఫర్ భువనగౌడ మాత్రం పక్కాగా ఏదో ఒక అప్డేట్ 2 వారాలకోసారి ఇస్తున్నాడు. అప్పట్లో ఈ మూవీ టీజర్ రావాల్సింది, కానీ వార్ 2 మూవీ టీమ్ రిక్వెస్ట్ వల్ల డ్రాగన్ టీజర్ రివీల్ చేయట్లేదన్న విషయం తన వల్లే బయటకు పొక్కింది. ఏది ఏమైనా వీకెండ్కి టీజర్ అనౌన్స్మెంట్ రాబోతోందని తెలుస్తోంది. శనివారం కాకుండా శుక్రవారం అంటే 48 గంటల్లో టీజర్ అనౌన్స్మెంట్ సర్ప్రైజ్ చేయొచ్చని తెలుస్తోంది. సంక్రాంతికి టీజర్ దుమ్ము దులిపేలా ఉంది మరి.